Welcome to RRR teachers. అందరికీ స్వాగతం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో భాగంగా అతి ముఖ్యమైనటువంటి ఛందస్సు అనే చాప్టర్లోని ముఖ్యమైన అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగు వ్యాకరణంలో దాదాపుగా 10వ తరగతి విద్యార్థులకు మరియు ఇంటర్ విద్యార్థులకు, ఇకపోతే పోటీ పరీక్షలు, వివిధ పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులకు ఎక్కువగా అడిగే అవకాశం ఉన్న వ్యాకరణం ఏదైనా ఉంది అంటే తెలుగు వ్యాకరణంలో ఛందస్సు. కాస్త క్లిష్టతతో కూడిన అంశం ఏదైనా ఉందంటే అది ఛందస్సు. ఆ ఛందస్సుకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలను మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛందస్సు అంటే నిర్వచనాన్ని ఒకసారి గమనించినట్లయితే, ఛందస్సును పద్య లక్షణాలను తెలిపేదే ఛందస్సు. అంటే పద్యం అంటే ఎలా ఉండాలి, పాదాలు ఎలా ఉండాలి, యతి అంటే ఏంది, ప్రాస అంటే ఏంది, లఘు అంటే ఏంది, గురువు అంటే ఏంది, యతి ప్రాస అంటే ఏంది, ప్రాస యతి అంటే ఏంటి, యతి మైత్రి అంటే ఏంటి, ఇలా గణాలు అంటే ఏంటి, ఈ అన్ని విషయాల గురించి ఛందస్సు శాస్త్రం మనకు వివరిస్తుందన్నట్టు. అయితే ఛందస్సులో అతి ముఖ్యమైన చిన్న చిన్న అంశాలు ఏవైతే ఉంటాయో వాటి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా లఘువు. లఘువు అంటే ఒక మాత్రా కాలంలో పలకబడేది లఘువుగా మనం నిర్వచించవచ్చు. లఘువుకి సంబంధించి లఘువుని సూచించే గుర్తు ఈ ఐ ఏదైతే ఉందో దీనిని లఘువు గుర్తుగా మనం భావించవచ్చు. అయితే ఒక మాత్రా కాలంలో పలికేది ఏంటి, ఎంత సమయం ఒక మాత్రా కాలం అంటే దాదాపుగా చిటికె వేసినంత సమయం. ఏదైతే చిటికె వేస్తే ఎంత సమయం అయితే తీసుకుంటుందో అది ఒక మాత్రా కాలంగా భావించవచ్చు. కనురెప్పపాటు కాలాన్ని మనం ఒక మాత్రా కాలంగా భావించవచ్చు. అంటే అతి తక్కువ సమయం పలికే అక్షరాలు ఏవైతే ఉంటాయో అవి లఘువులుగా గుర్తించాల్సి ఉంటుంది. ఉదాహరణకి వర్ణమాలలో ఒకసారి చూద్దాం. అ, ఇ, ఉ, రు, ఏ, ఓ ఇలాంటి అక్షరాలు ఏవైతే ఉంటాయో, అచ్చులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఒక మాత్రా కాలంలో అంటే అతి తక్కువ సమయంలో పలుకుతాము కాబట్టి ఇవన్నింటినీ లఘువు అనే గుర్తుతో మనం సూచించాల్సి ఉంటుంది. లఘువు అనే గుర్తుతో గుర్తించాల్సి ఉంటుంది. ఈ అచ్చులే కాకుండా అలాంటి హల్లులు ఏవైతే ఉంటాయో, అచ్చులతో కూడిన హల్లులు ఏవైతే ఉంటాయో, ఈ చిన్న అక్షరాలని అంటాం కదా మనం, తక్కువ సమయంలో పలికే అక్షరాలు అంటాం కదా, అవి ఒకసారి చూద్దాం. క, కి, కు, కృ, కే, కో, మళ్ళీ యథావిధిగా గ, గి, గు, గ్రు, కే, గే, గో, చ, చి, చు, చృ, చే, చో, జ, జి, జు, జృ, జే, జో ఇలాంటి అక్షరాలన్నీ కూడా, ఇలాంటి హల్లులన్నీ కూడా పొట్టి అక్షరాలు అంటాం కదా, ఇవన్నీ కూడా లఘువులుగా భావించవలసి ఉంటుంది. అంతేకాకుండా ఉదాహరణకి చిత్ర, ఇందులో చి అనేది మనకు చూడడానికి లఘువు అని అనిపిస్తుంది, కానీ దాని తర్వాత ఉండే హల్లు ఏదైతే ఉందో, దానికి సంబంధించిన ఒత్తు ఏదైతే ఉందో అది దీంతో కలిపి పలుకుతుంది. చిత్ రా, చిత్ రా ఈ విధంగా పలుకుతుంది. కాబట్టి ఈ ఒత్తు దానికంటే ముందున్నటువంటి చీకు యాడ్ కావడం జరిగింది. జరగడం వల్ల చి అనేది గురువు అవుతుంది, ఈ ఒత్తు ఉన్న అక్షరం లఘువు అవుతుంది. చి అనేదే గురువు అవుతుంది, ఒత్తు ఉన్న అక్షరం లఘు అవుతుంది. అంటే ఒత్తు ఉన్న అక్షరాలు ద్విత్వాలు కానీ సంయుక్త అక్షరాలు కానీ అవి ఒత్తులు ఉన్నట్టయితే అవి లఘువులుగానే భావించవలసి ఉంటుంది. ఇక్కడ మరొక ఉదాహరణ చూద్దాం. కార్తీ, కా గురువు అవుతుంది, రా గుడిస్తే రి లఘువే అవుతుంది. ఈ ఒత్తు అనేది ముందుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కార్, కార్ ఈ విధంగా ఇది గురువు అవుతుంది, తి ఇది లఘు అవుతుంది. ఒకవేళ దీనికి కనుక గుడి దీర్ఘం ఉంటే అప్పుడు అది కూడా గురువు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అయితే ఒత్తు అక్షరాలు ద్విత్వ అక్షరాలు అన్నీ కూడా లఘువులే, దీర్ఘం లేనంత వరకు అవి లఘువులే. అది నెక్స్ట్ గురువు విషయం ఒకసారి చూసినట్లయితే రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేవి గురువులు. అంటే లఘువులతో రెట్టింపు సమయం, లఘువులతో పోలిస్తే ఎక్కువ సమయం ఉచ్చరించబడేవి గురువులు. గురువుకి సంబంధించిన గుర్తు ఇది you, capital you ఇది. నెక్స్ట్ దీనికి సంబంధించిన ఉదాహరణలు ఒకసారి చూసినట్లయితే దీర్ఘంతో పలికే అక్షరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా గురువులే. ఆ, ఈ, ఊ, రు, ఏ, I, ఓ, ఔ, అం, అహా. ఈ విధంగా దీర్ఘంతో కూడిన అక్షరాలు, సున్నాతో కూడిన అక్షరాలు, విసర్గతో కూడిన అక్షరాలు ఇవన్నీ కూడా గురువులుగా భావించబడతాయి. వాటికి సంబంధించిన హల్లులు కూడా అంతే. కా, కీ, కు, క్రూ, కే, కై, కో, కౌ, కం, కహ. ఈ విధంగా దీర్ఘంతో ఎక్కువ సమయం తీసుకునే అక్షరాలన్నీ కూడా గురువులుగా భావించవలసి ఉంటుంది. ఇంతకుముందు లఘువుల్లో చెప్పిన ఉదాహరణతోటే మళ్ళీ చూద్దాం. ఇక్కడ చిత్ర, ఈ చి చూడ్డానికి లఘు అనిపిస్తుంది కానీ దానికంటే దాని తర్వాత ఒత్తు దీంతో జాయిన్ అయ్యి చిత్ రా, చిత్ అనే అక్షరం ఉండడం వల్ల ఇది ఏమవుతుందంటే ఇది గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది. కార్తి, కా దీర్ఘం ఉండడం వల్ల మరియు దాని తర్వాత ఉండే ఒత్తు దీనికి యాడ్ కావడం వల్ల ఇదే గురువు అవుతుంది, ఇది లఘు అవుతుంది. పండుగ, సున్నాతో కూడిన అక్షరాలు కూడా గురువులుగా భావించవలసి ఉంటుంది. పాప కలసన పెడితే పం, ఇది గురువు అవుతుంది, ఇది లఘువు, ఇది కూడా లఘువే. తర్వాత చూ, ఇది గురువు. సెన్, ఈ నకర్పల్లుతో ఉన్నటువంటి అక్షరాలు ఇది ఇది కలిసి సెన్, ఈ రెండు కలిసి ఈ రెండింటి కలిపి ఒక గురువు వస్తుంది. సెన్, పెన్, నెన్, చెన్, when ఇట్లా ఏవైనా సరే ఈ రకంగా ఉన్న అక్షరాలన్నీ కూడా ఇది దీంతో జాయిన్ అయ్యి ఇది గురువు అవుతుంది. ఇక్కడ చూ అనేది గురువు, సెన్ ఈ రెండు కలిపి ఒక గురువు, ఈ రెండు గురువులు అవుతాయి. తర్వాత రామ, ఈ విధంగా విసర్గతో కూడిన అక్షరాలు రా గురువు ఆటోమేటిక్గా దీర్ఘం ఉన్నందువల్ల మరియు ఈ విసర్గ ఉన్నందువల్ల మా ఇది కూడా గురువు అవుతుంది. ఇది గురువే, ఇది గురువే. ఈ విధంగా జాగ్రత్తగా కొంచెం ప్రాక్టీస్ చేస్తే సులభమైపోతుంది. తర్వాత యతి అంటే పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని మనం యతిగా భావించవచ్చు. ప్రతి పద్యపాదంలో మొదటి అక్షరం ఏదైతే ఉంటుందో అది యతిగా పిలువబడుతుంది. పద్యపాదంలో రెండవ అక్షరం ఏదైతే ఉంటుందో అది ప్రాసగా పిలువబడుతుంది. పద్యపాదంలో మొదటి అక్షరం యతి అయితే పద్యపాదంలో రెండవ అక్షరం ప్రాస అవుతుంది. తర్వాత మనకు పద్యాలు మరియు ఒకసారి చూడండి, పద్యపాదంలో మొదటి అక్షరం యతి అవుతుంది, పద్యపాదంలో రెండవ అక్షరం ప్రాస అవుతుంది. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పద్యాలు రకాలు. పద్యాలు మనకు సాధారణంగా మూడు రకాలుగా ఉంటాయి. వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు అని ఈ విధంగా ఉంటాయి. వృత్త పద్యాల్లో అతి ముఖ్యమైనవి ఇక్కడ మనం ఈరోజు తెలుసుకుందాం. మిగతా జాతులు ఉపజాతుల గురించి రేపటి వీడియోలో లేదా తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్యాలు సాధారణంగా మూడు రకాలు. వాటిలో ముఖ్యమైనవి వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు. ఈరోజు మనం వృత్త పద్యాల్లో చాలా ఉంటాయి. దగ్గర దగ్గర 13 రకాల వృత్త పద్యాలు ఉంటాయి. వాటిలో మొదటి 4 పద్యాల గురించి, ఎక్కువసార్లు అడిగే అవకాశం ఉన్న పద్యాల గురించి, వాటి యొక్క లక్షణాల గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృత్త పద్యాలు అతి ముఖ్యమైన పద్యాలు ఏవైనా ఉన్నాయంటే అవి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. సాధారణంగా ఇవి 10th మరియు ఇంటర్ విద్యార్థులకు ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటాయి. దాంతోపాటుగా వాటికి సంబంధించిన గణాలను మరియు అక్షరాలను, యతి పాదాలను, ప్రాసను ఒకసారి చూసినట్లయితే, ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు ఒకసారి చూసినట్లయితే ఉత్పలమాలకు భరణ భభరవ అనే గణాలు వస్తాయి. ఉత్పలమాల పద్యంలో ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి మరియు 10వ అక్షరం యతి స్థానంగా ఉంటుంది. దాంట్లో ఉత్పలమాల పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ఉత్పలమాల పద్యానికి ప్రాస నియమము ఉంటుంది. ఇవి ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు. అదేవిధంగా చంపకమాలను ఒకసారి చూసినట్లయితే చంపకమాలలో వరుసగా నజబజర అనే గణాలు వస్తాయి. చంపకమాల పద్యంలో 21 అక్షరాలు ప్రతి పాదానికి ఉంటాయి. యతిస్థానం 10వ అక్షరంగా ఉంటుంది. పాదాలు 4 ఉంటాయి. ప్రాస నియమం కూడా ఉంటుంది. దానితో పాటుగా శార్దూలం అనే పద్యానికి మసజస తతగా అనే గణాలు ఉంటాయి. 19 అక్షరాలు ప్రతి పాదంలో ఉంటాయి. యతిస్థానం 13వ అక్షరంగా పాదాలు 4 ఉంటాయి. ప్రాసనియమం కూడా ఉంటుంది. మత్తేభం అనే పద్యానికి సభరణమయవ అనే గణాలు వరుసగా వస్తాయి. 20 అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో 14వ అక్షరం యతిస్థానంగా మరియు పాదాలు 4 కలిగి ప్రాసనియమం కలిగి ఉంటుంది. అయితే ఈ ఒక్కొక్క పద్యం గురించి ఉత్పలమాల అంటే ఏంటి, దానికి ఉదాహరణ ఏంటి, ఈ గణాలు ఎలా వస్తాయి, అక్షరాలు ఇన్నే ఉంటాయా, యతిస్థానాన్ని ఎలా గుర్తించాలి, ప్రాసనియమం ఉందా లేదా ఎలా చూసుకోవాలి, ఈ అన్ని విషయాలు ఒక్కొక్క పద్యం గురించి ఒక్కొక్క వీడియోలో అంటే తర్వాతి వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే ఈ గణాల పట్టిక ఏదైతే ఉందో దీన్ని ఒకసారి బట్టి పట్టడం కానీ లేదంటే నోటి గుర్తుంచుకోవడం కానీ అర్థం చేసుకుని అవగాహన చేసుకొని గుర్తుంచుకోవడం కానీ చేసే ప్రయత్నం చేయండి. ఈ ఒక్క పట్టిక గుర్తుంటే ఈ 4 పద్యాల యొక్క లక్షణాలను మనం తర్వాత తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది దీంతో పాటుగా మీకు ఇంకా ఏదైనా వ్యాకరణానికి సంబంధించి అవసరం ఉంది అనిపిస్తే మాకు కామెంట్ చేయండి, మేము తప్పకుండా ఆ వీడియో తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటుగా ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మిగతా ప్రిపరేషన్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ కానీ మిత్రులకు కూడా చేరవేసే ప్రయత్నం చేయండి. మనము చదువుదాం, మన మిత్రులను చదవనిద్దాం, అందరం చదవాలి, అందరూ ఎదగాలి. ఇదే మా యొక్క RRR teachers యొక్క motto. Thank you, thank you so much. ఇట్లు మీ RRR teachers. ధన్యవాదాలు. మరో ఉపయోగకరమైన వీడియోలో మీ ముందుకు వస్తాం. సెలవు.